Hi friends, welcome our YouTube channel. మీరు చూస్తున్నారు, ఈరోజు అయితే మన ఎడ్లకైతే బిల్లలు కొట్టిపిస్తున్నాం. సో మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ కూడా చేయండి. సో ఇక మనం ఎడ్లనైతే ఎలా బిల్లలు అనేవి కొడతారో చూద్దాం. సో ఇలా ముందుగా అయితే మొత్తం కాళ్ళకు తాళ్ళు కట్టుతారు. కట్టేసిన తర్వాత ఇక వాళ్ళకు కాళ్ళకు బిల్లలు అనేది పెట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టాండ్ పెడుతున్నారు ఫ్రెండ్స్, ఎడ్లకు బిల్లలు కొడుతున్నాం బా.
ఎడ్లకు బిల్లలు కొంటారు. రోజుకొత్తి ఏక్ వారో కాదు
ఓ ఈ రామ్ చరణ్
तीन
సో ఆ బాబాయ్ అయితే చెప్తున్నారు, రోజుకి పన్నెండు ఎడ్లు జతలకి అయితే బిల్లలు అయితే కొట్టడం జరుగుతుందంట అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ భద్రాచలం నుంచి వచ్చారు అంకుల్ అయితే. పాపం కాళ్ళు చిగురులో తాకినాయి అనుకుంటా, అందుకని అవి తడబడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి.
అది దగ్గరలో ఉంది, చిగురు దగ్గరలో, చిగురు దగ్గరలో ఉంది. మనం తీసేసాం చిగురు.
సో ఎడ్డు కూడా ఎద్దులు కూడా కొంచెం కోఆపరేట్ చేస్తున్నట్టు, ఎందుకంటే వాళ్ళ కాళ్ళకే కొడుతున్నారు. కాళ్ళకు కొంచెం నొప్పి పడుతున్నాయి అనమాట ఫ్రెండ్స్, అందుకే అవి తడబడుతున్నాయి. సో మొత్తానికి అయితే గిలగిల కొట్టుకొని స్టాండ్ అయితే కింద పడేసాయి. మళ్ళీ ఇప్పుడు అంకుల్ పైకి లేపి పెడుతున్నారు.
बळजारी
చిగురు లాగరితో ఉనకాయ
कत्ती लागरी गुण कत्तर येन काय लागरी कत्ता.
సనా బడంతి టాండెన్ దారి టాండెన్ దారి
हम्म. हा टांडण जा रे एवढी जा रे.
ఇలా మీరు చూస్తున్న వాళ్ళైతే ఇది మీ ఎద్దులకు కూడా ఇలా బిళ్ళలు కొట్టిపిస్తారా ఫ్రెండ్స్? కొట్టిపిస్తే కామెంట్ చేయండి. సో ఫైనల్గా నాలుగు కాళ్ళకి అయితే బిళ్ళలు పెట్టేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం అయిపోయింది. ఇంకొక లాస్ట్ లాస్ట్ కాళ్ళకు ఒకటే ఉంది ఫ్రెండ్స్.
మా బాబాయ్లంతా.
కొంచెం కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మా తాత మీద. సో ఇక లాస్ట్ వన్ ఒకటే ఉంది, ఒకటి అయిపోతే ఇక అయిపోయినట్టే. సో అయిపోయింది ఫ్రెండ్స్, ఇక ఫినిష్ చేయడానికి దగ్గరలో వచ్చేసి. సో మీరు మీకు చూపిస్తా ఫ్రెండ్స్ అవి బిళ్ళలు ఎలా ఉంటాయో అవి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇవే ఆ బిళ్ళలు కాళ్ళకు పెడితే ఇక ఎలాంటి తిరుగుండదు ఫ్రెండ్స్, ఏ ఎలాంటి కొండైనా ఎక్కేస్తాయి.
మొత్తం పెట్టేసాం ఫ్రెండ్స్ కాళ్ళకి చూడండి. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేస్తారు ఫ్రెండ్స్.
సో ఇక ఫైనల్లీ తాళ్ళు అయితే ఇప్పుతారు ఫ్రెండ్స్.
దీని నన్ను లాగు లాగు.
ఇప్పుడు స్టాండ్ అయితే తీస్తారు.
వదులు. ఏ మా మా వాళ్ళ చేత కట్టిస్తలేను అడుగుతున్నా అంటే ఏ చంద్రు ఏనా ఏమన్నాడు?
సో ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మా వాడు కూడా పైకి లేసేసాడు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.